గణేష్ పాట. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. కైలాసములో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసములో వింటాడు, కమ్మని భజనలు వింటాడు. కైలాసములో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గునగున గనగన వస్తుంటాడు.